ఈరోజు ఒక కొత్త వ్లాగ్తో మీ ముందు ఉండబోతున్నా, అదే shirdi trip.
ఇక్కడ నుంచి షిరిడీకి దాదాపు 110 కిలోమీటర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ నాసిక్ కూడా దాటేసి హైవేలో ప్రాబ్లం అవుతుందని ఫోటో అయితే ఏం దిగలేదు. ప్రజెంట్ నేనైతే షిరిడీలో ఉన్నా. దర్శనం అయితే సూపర్గా జరిగింది మాకు. కానీ ఇక్కడ గేట్ అయితే క్లోజ్ చేసింది. షిరిడీకి బై బాయ్ చెప్పుకుంటూ ఇక్కడ నుంచి 70 కిలోమీటర్స్లో shani shingnapur అనే ఒక ఊరు ఉంటుంది. ఆ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. రీచ్డ్ shani shingnapur. రఫ్గా మాకు 3 అవర్స్ పడింది. ఎందుకంటే మనకు ఒక స్కామ్ జరుగుతుంది ఇక్కడ, అది చెప్పాలా మీకు. కెమెరాస్ అయితే అలా ఉన్న ఆర్కిటెక్చర్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫొటోస్ అయితే సూపర్ లెవెల్లో.
Hello guys, welcome to my channel Sumanth Sun. ఈరోజు ఒక కొత్త వ్లాగ్తో మీ ముందు ఉండబోతున్నా, అదే shirdi trip. మేము మ్యాక్సిమం ఒక రోజే టైము. shirdi trip అంటే ఏం 2 days 3 days ఏం లేదు. ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఆల్మోస్ట్ ఆల్ టైం వచ్చేసి 9:30 అవబోతుంది నైట్. అండ్ ఇప్పుడు బయలుదేరితే అక్కడికి ఎన్నికి వెళ్తానో కూడా తెలియదు, ఎంత డిస్టెన్స్ కూడా నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. మనం కార్లో పోతా మాట్లాడుకుందాం. మొత్తం 3 కార్స్, ఒక 7 సీటరు, 2 4 సీటర్లు. ఇంకా ఎంతమంది వెళ్తున్నామో ఏమో అంత నాకు క్లారిటీ లేదు. బయటికి వెళ్ళినాక మొత్తం చూపిస్తాను మీకు.
మనం వెళ్ళబోయే కార్స్ వచ్చేసి ఇవే, ఒక 7 సీటరు, 2 5 సీటర్లు, మొత్తం 20 మంది వెళ్ళబోతున్నాం ఈ ట్రిప్కి, షిరిడి ట్రిప్కి. అండ్ మనోడు అక్కడ హాయ్ చెప్తున్నాడు. అతని కామెంట్ సెక్షన్లో కమెంట్లో హాయ్ అని చెప్పండి. అండ్ ఇక్కడ నుంచి షిరిడీకి దాదాపు 110 కిలోమీటర్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళాక ఏ టైం అయితే తెలియదు. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 10 అయిపోయింది. అందరం లగేజ్ ప్యాక్ చేసేసుకొని మొత్తం ఎక్కేసరికి ఇంకా నా లగేజ్ కూడా కార్లో పెట్టేసి ట్రిప్ అయితే స్టార్ట్ చేద్దాం. అందరు ఎక్కారు, కొంతమంది సెండ్ ఆఫ్ ఈవినింగ్ కూడా వచ్చారు మన ఫ్రెండ్స్. Let start. నా హాస్టల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఆల్ 30 కిలోమీటర్స్ వచ్చేసాం. ఇక్కడ సర్వీస్ రోడ్లో వెయిట్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ నాసిక్ కూడా దాటేసాం సిటీని. అండ్ సర్వీస్ రోడ్లో హైవే పక్కన వెయిట్ చేస్తున్నాం. మా కారు ఇంకొకటి సిటీలోనే ఉంది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ హైవే దగ్గర. నేను వీడియో స్టాప్ చేశానో లేదో మన కార్ కూడా వచ్చేసింది. ఇంకా కొంచెం ఇక్కడ ఆగేసి మళ్ళీ బయలుదేరదాం. ఆల్మోస్ట్ ఆల్ 80 కిలోమీటర్స్ వచ్చాం నాసిక్ దగ్గర నుంచి ఇక్కడికి. ఇక్కడ హైవేలో కొంచెం ఆగాం ఫోటోషూట్ కోసం. మన వాళ్ళందరూ స్నాప్లు ఫోటోలు దిగుతున్నారు. అందరు ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి షిరిడీకి బయలుదేరదాం. మేము ఎక్కువసేపు ఫోటోలు కూడా దిగడం లేదు, ఎందుకంటే హైవే కాబట్టి కొంచెం రిస్క్ అని. అండ్ మళ్ళీ అందరు కార్లు ఎక్కుతున్నారు. ఇక్కడ గ్రూప్ ఫోటో దిగుదాం అనుకున్నాం కానీ కుదరలా, హైవేలో ప్రాబ్లం అవుతుందని ఫోటో అయితే ఏం దిగలేదు. ఇంకెక్కడైనా ప్లాన్ చేస్తాం గ్రూప్ ఫోటో. ఇంకా let's go to Shirdi. Present నేనైతే షిరిడీలో ఉన్నా. రూమ్ తీసేసుకొని అందరం రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 4 o'clock అవుతుంది. షిరిడీలో దర్శనానికి పోయేటప్పుడు ఫోన్స్ అలౌ లేదు కాబట్టి అందరు ఇక్కడ ఫోన్స్ సబ్మిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఒక ఫోన్కి 5 రూపీస్ తీసుకున్నారు. అక్కడ లాస్ట్లో ఉంది కదా, అది వచ్చేసి ఫ్రీ దర్శనం ఎంట్రీ లైను. అండ్ ఫైనల్లీ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. బయటకు వచ్చేసాం మేము. దర్శనం అయితే సూపర్గా జరిగింది మాకు. ఎందుకంటే మేము 4కి వెళ్ళిపోయాం. యాక్చువల్గా గుడి ఓపెనింగ్ వచ్చేసి 5కి, మేము 4కి వెళ్ళాం కాబట్టి అప్పుడే మొత్తం రెడీ చేసి మా ముందరనే మొత్తం హారతి ఇచ్చి పూజ చేశారు మొత్తం. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, ఎందుకంటే మా ముందరనే పూజ జరిగి మొత్తం హారతి కూడా ఇవ్వడం జరిగింది. మమ్మల్ని ముందున కూర్చోబెట్టుకొని పూజ చేయించుకున్నాడు స్వామి. అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. చాలా మంచిగా జరిగింది దర్శనం, సూపర్గా జరిగింది. మ్యాక్సిమం మీకు 1 అవర్లో దర్శనం అయిపోద్ది. మేము కొంచెం ముందుగానే వెళ్ళిపోయాం కాబట్టి మేము అక్కడ పూజా కార్యక్రమం అండ్ హారతి కార్యక్రమం మొత్తం చూడగలిగాం.
అది దేవుడి అనుగ్రహం ఉండాలా అలాంటి చూడాలంటే. అండ్ చాలా బాగా జరిగింది మాకు దర్శనం అయితే. వెళ్ళేటప్పుడు మీకు క్లారిటీగా చూపించలేదు. ఇక్కడ నుంచి వెళ్తే 7 అనే గేట్ నెంబర్ దగ్గర ఫ్రీ దర్శనం అవైలబిలిటీ ఉంటుంది. చాలా హ్యాపీగా అయితే ఉంది బ్రో, ఎందుకంటే దర్శనం బాగా జరిగింది, అదే చాలు. మనం వచ్చింది దర్శనం పర్పస్ కాబట్టి దర్శనం బాగా జరిగింది, అది చాలు. అండ్ ఇప్పుడైతే మేము సాయిబాబా గారిది ఒక విగ్రహం ఉంటుంది కదా, కొండలోంచి నీళ్ళు వచ్చే విగ్రహం. మీరు షిరిడి అని కొడితే ఫస్ట్ ఫోటో అదే వస్తుంది గూగుల్లో. అక్కడికైతే వెళ్ళబోతున్నాం. నేను ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చా ఇక్కడికి షిరిడికి. అప్పుడు నేను వీడియోస్ ఏం పెట్టలేదు. మన వాళ్ళందరూ ఇక్కడ ముందు వెళ్ళిపోతున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగాలని. ఇది వచ్చేసి షిరిడి స్ట్రీట్స్ అనుకోండి. దేవుడి పక్కనే ఒక రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్ లెక్క. అండ్ ఫైనల్లీ దగ్గరికి అయితే వచ్చేసాం. ఒకసారి బ్యాక్ కెమెరాతో వ్యూస్ చూడండి. ఇదే భయ్య ఆ విగ్రహం, పాట్లోంచి వాటర్ వస్తున్నాయి కదా, సూపర్ వ్యూ ఉంటుంది. కానీ ఇక్కడ గేట్ అయితే క్లోజ్ చేసింది, ఎందుకో తెలియదు మనకి. మన వాళ్ళు అందరూ చాలా ఆశతో వచ్చినారు ఫొటోస్ దిగాలని ఇక్కడ లోపలికి వెళ్ళి గార్డెన్లో. కానీ బయట నుంచి ఫొటోస్ దిగుతున్నారు మన వాళ్ళంతా. గేట్ అయితే క్లోజ్లో ఉంది, మనం ఏం చేయలేం. అది ఓపెనింగ్ టైమ్స్ ఏమన్నా అంటే 9 తర్వాత అలా ఉంటుందేమో కానీ నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు ఏ టైంకి ఓపెన్ అవుతుంది అనేది. బట్ బయట నుంచి మేము చూసేసి కొన్ని ఫొటోస్ దిగుతున్నారు మన వాళ్ళంతా. అండ్ ఆ ఫొటోస్ దిగేసి మనం మళ్ళీ రూమ్కి అయితే బయలుదేరుతాం. అప్పుడు మేము ఆల్మోస్ట్ ఆల్ ఈవినింగ్ టైంలో వచ్చాం. చాలా బాగుంటుంది అప్పుడు. కుదిరితే నా కాడ పాత ఫొటోస్ ఉంటే నేను వేస్తా చూడండి. ఫ్రాంక్గా చెప్పాలంటే భయ్య, చాలా మంది ఆశలు పెట్టుకున్నారు లోపలికి వెళ్ళి ఫొటోస్ దిగాలని. నేను ముందు ఫొటోస్ చూపించే వాళ్ళకి, అందుకని వాళ్ళు కూడా దిగాలనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు మార్నింగ్ 6:30 7 అలా అవుతుంది టైము. అండ్ మనం ఇంకా రూమ్ కూడా వెళ్ళిపోతున్నాం. మన వాళ్ళు అందరూ వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్ళిపోదాం. ఇంకా షిరిడికి బాయ్ బాయ్ చెప్పుకుంటూ ఇక్కడ నుంచి 70 కిలోమీటర్స్లో shani shingnapur అనే ఒక ఊరు ఉంటుంది. ఆ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. అండ్ రఫ్గా 1.5 అవర్ పడిద్ది అనుకుంటున్నా. Let start the journey. And finally reached Shani Shingnapur. రఫ్గా మాకు 3 అవర్స్ పడింది, ఎందుకంటే మధ్యలో CNG break and breakfast break and ఇంకొక స్కామ్ జరుగుతుంది ఇక్కడ, అది చెప్పాలి మీకు. ఇంకా టెంపుల్ లోపలికి కూడా వెళ్దాం. ఇక్కడ కెమెరా అలా ఉంది. మనోడు ఏదో బుట్ట పట్టుకొని వస్తున్నాడు అక్కడ షాప్లోంచి. అండ్ దర్శనానికి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ కెమెరా అలా ఉంది కాబట్టి నేను లోపలికి వెళ్ళి మీకు చూపిస్తా. అండ్ ఇక్కడ ఒక ఫ్యాక్ట్ ఏంటంటే, ఇక్కడ ఏదైనా దొంగతనం చేస్తే వాళ్ళకి శని విపరీతంగా తగులుతుందంట. అందుకని ఇక్కడ మనం సేఫ్టీ పర్పస్కి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అండ్ మనోళ్ళు అయితే అందరూ వెళ్ళిపోతున్నారు. ఆ రైట్ సైడ్ ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్ దగ్గర నుంచి రైట్ సైడ్ తిరిగితే మనకు టెంపుల్ వచ్చేసింది. ఇక్కడికి కూడా నేను సెకండ్ టైం వస్తున్నాం. ఇంతకుముందు నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదివేటప్పుడు shani shingnapur అండ్ షిరిడి ఆల్రెడీ నేను కవర్ చేసేసాను. నా దగ్గర ఒక రీల్ చేద్దాం అనుకున్నా కానీ కుదరలే, బ్లాగ్ కూడా చేయలేదు అప్పుడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ షాప్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, దాని లోపల నుంచి వెళ్ళిపోతే మనకు టెంపుల్ కూడా వచ్చేసింది. ఇదే టెంపుల్కి వెళ్ళే దారి. లెఫ్ట్ సైడ్ నుంచి మనం వెళ్తే టెంపుల్. మన వాళ్ళు అందరూ ముందు వెళ్ళిపోతున్నారు. అండ్ లోపల చూడండి, ఇక్కడ కిందికి వెళ్ళేసి టెంపుల్ లోపలికి అయిపోతే వెళ్ళిపోవాలా. ఇక్కడ మనకు ఒక ఏదో రథం ఉంది, అలాగే ఛత్రపతి శివాజీ గారి విగ్రహం ఉంది. ఇదేదో బాగా ఆర్కిటెక్ట్ చేశారు. అండ్ ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్ళిపోతే మనకు టెంపుల్ వచ్చేసింది. ఇక్కడ ఇంతకుముందు మన వాళ్ళు ఒక బుట్ట కొనుక్కున్నారు కదా, అవన్నీ ఇక్కడ పెట్టి వెళ్ళమన్నారు వాళ్ళు. ఇక్కడ మనవాడు చూడండి, ఆకులు బ్లాక్ కలర్ క్లాత్ ఇక్కడ పెట్టాలంట. ఆ తర్వాత మనకి ఇచ్చిన లోపల ఒక టెంకాయ ఉంటుంది, ఆ టెంకాయ కొన్ని వస్తువులు ఈ బుట్టలో వేయాలా. ఆ తర్వాత మనం ఒక ఆయిల్ బాటిల్ కొనుక్కోవాలి. ఆయిల్ బాటిల్ ఇక్కడ పారబోయాలంట ఆయిల్ని. అది ఏదో రూల్, అంటే చనిపోతుందని కొంతమంది పూజలు చేస్తుంటారు. మన వాళ్ళు కూడా తీసుకున్నారు అది.
అండ్ చెప్పాలంటే నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చేసినా కానీ ఇది ఒక పెద్ద స్కామ్ బ్రో. వాళ్ళు డబ్బుల కోసం ఫస్ట్ ఒక షాప్లోకి తీసిపోయి ఒక స్టోరీ చెప్తారు బ్రో, మీరు ఇలా చేయాలి ఇలా చేయాలని. వాడు చేతిలో బుట్ట పెట్టేసి తీసుకోకపోతే శని అంటాడు, అది 500 అంటాడు, కొంతమంది 400 అంటారు. చాలా స్కామ్ బ్రో ఇది. మీరెవరు అది మాత్రం ప్రిఫర్ చేయకండి. అక్కడ VIP దర్శనం లాగా డబ్బులు కట్టేసి ఆయిల్ పోయాల దేవుడికి. అండ్ ఇక్కడ లోపలికి వెళ్తే కొన్ని విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ ఏవో కొన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి, ఇక్కడ దర్శించుకోవాలి మనం. ఇక్కడ కూడా ఒక ఏదో బాబా విగ్రహం ఉంది. ఆ తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, జయ ఆంజనేయ స్వామి. ఆ తర్వాత మన దర్శనం అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ ఒక ఫొటోస్ దిగేసి కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత బయటికి వెళ్ళిపోవచ్చు. కెమెరాస్ అయితే అలా ఉంటుంది ప్యూర్గా, మీరు కూడా రావచ్చు ఇక్కడికి. shani shingnapur అంటే ఇదే బ్రో, ఇంకేం పెద్దగా టెంపుల్ ఏమి ఉండదు, చిన్న టెంపులే, దర్శనం చేసుకొని బయటికి వెళ్ళిపోవచ్చు. అండ్ నాకు నచ్చే మెయిన్ లొకేషన్ అంటే ఇదే బ్రో, సూపర్గా ఉంటుంది. ఇంతకుముందు ఇక్కడ వాటర్ ఉండేవి. అండ్ ఈ గజస్తంభం ఉంటుంది కదా, ఈ ఆర్కిటెక్చర్ నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఫొటోస్ అయితే సూపర్ లెవెల్లో వస్తాయి. కెమెరా మాత్రం ఉంటే సూపర్గా ఫొటోస్ దిగొచ్చు ఐఫోన్ ఉన్న. అండ్ మన వాళ్ళందరూ ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు, చాలా బాగా వస్తాయి బ్రో. ఎలా అంటే ఒక రేంజ్లో వస్తుంది ఫోటో మాత్రం, వెనకాల కింది నుంచి ఫోటో తీస్తే. అండ్ ఇక్కడ రివర్లో వాటర్ ఉన్నాయి, లోటస్లు కూడా ఉన్నాయి ఇంతకుముందు నేను వచ్చినప్పుడు, ఇప్పుడైతే ఏం లేవు. అండ్ మన వాళ్ళు ఇక్కడ ఫోటోస్ దిగుతున్నారు. అక్కడ మెయిన్ వాడు ఎక్కడికి పోయినా వాడు ఫోటోలు మాత్రం తప్పకుండా దిగుతూ ఉంటాడు. అండ్ ఇప్పుడు కూడా ఫొటోస్ దిగుతున్నాడు వాడు, అయిపోయినాక వెళ్ళిపోదాం. ఫొటోస్ అయితే దిగుతున్నాడు, వీడియోకి సిగ్గుపడుతున్నాడు. అండ్ ఫైనల్లీ అందరు ఫోటో షూట్ కూడా కంప్లీట్ చేసుకున్నారు ఇక్కడ మన వాళ్ళంతా. అండ్ మనమైతే బ్యాక్ టు మన కార్ల దగ్గరికి వెళ్ళిపోయి అండ్ ఇంకా డైరెక్ట్ నాసిక్కే, ఇంకెక్కడ ఆగేది ఏం లేదు. అండ్ మీరు ఏమన్నా చూడాలనుకుంటే ఇంకా ఎక్స్ప్లోర్ చేయొచ్చు, షాపింగ్ కూడా చేయొచ్చు. అండ్ హైవేలో ఒకసారి ఆగాము, ఇక్కడ నుంచి 30 కిలోమీటర్స్ ఉంది. అండ్ ఇక్కడతో నేను వీడియోని కూడా ఎండ్ చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. See you in the next video. Bye bye to all.